Hello friends, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి ట్రాన్స్పోర్ట్ అండర్టేకింగ్ సంబంధించినటువంటి సో మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. సో ఇక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే మనకి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి so recruitment for the post of workshop staff in various category group సికి సంబంధించినటువంటి సో ఇవైతే వేకెన్సీస్ ఫ్రెండ్స్. సో ఇవి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఆన్లైన్ త్రూ ద్వారా అయితే ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇండియన్ మేల్ నేషన్కి సంబంధించినటువంటి సో ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి ఓపెనింగ్ డేట్స్కి సంబంధించినటువంటి సో మనకి 15 జూన్ నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా క్లోజింగ్ డేట్కి సంబంధించినటువంటి సో 14th July వరకు అయితే లాస్ట్ డేట్ అనేసి అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో లాస్ట్ డేట్ ఫీకి సంబంధించినటువంటి సో 16 జూలై వరకు అయితే మనకి అందుబాటులో అయితే ఉండడం అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ లాస్ట్ డేట్ అప్లికేషన్కి సంబంధించి అంటే సో 14th July వరకు అయితే మనకి లాస్ట్ డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో అందరూ కూడా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మీరు అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు మనకి. సో www.chdctu.gov.in అనే వెబ్సైట్లోకి సో మీరైతే ఆన్లైన్ త్రూ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి 68 వేకెన్సీ అయితే పోస్ట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కేటగిరీ వారీగా అయితే చూసుకోవచ్చు మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి క్వాలిఫికేషన్ డీటెయిల్స్కి సంబంధించి అంటే సో క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 సో ఐటీఐ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇంటర్మీడియట్తో పాటు సో ఐటీఐ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు. సో దాంతోపాటు మనకి పే స్కేల్కి సంబంధించి అంటే సో 52,200 నుంచి సో అన్ని అలవెన్సెస్తో కలిపి సో దాదాపుగా అయితే మనకి చాలానే అయితే ఉంటాయి. సో మనకి స్టార్టింగ్లో వచ్చేసి మనకి 60,000 ప్లస్ మనకి అలవెన్సెస్తో కలిపి అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో 30 ఇయర్స్ వరకు ఉన్న క్యాండిడేట్ అయితే అందరు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి సిలబస్కి సంబంధించి అంటే సో రిటన్ ఎగ్జామ్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మనకి 2 పార్ట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. 2 అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో 100 మల్టిపుల్ క్వశ్చన్ చాయిస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మనకి సబ్జెక్ట్ చూసుకుంటే మనకి న్యూమరికల్ అబిలిటీకి సంబంధించి అంటే 20 క్వశ్చన్స్ వస్తాయి. సో దాదాపుగా మనకి సో ఇంగ్లీష్ నుంచి కూడా మనకి స్టాండర్డ్ క్వశ్చన్స్ వచ్చేసి మనకి 10 క్వశ్చన్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో దాంతోపాటు మనకి జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో 10 క్వశ్చన్స్ వస్తాయి. సో ఎలిమెంటరీ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి అంటే 10 క్వశ్చన్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పార్ట్ 2కి సంబంధించి అంటే సో రెస్పెక్టివ్ ట్రేడ్స్ కేటగిరీ నాలెడ్జ్కి సంబంధించి అంటే సో మనకి 50 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి సెలక్షన్ క్రైటీరియాకి సంబంధించి అంటే సో 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మనకి సో టోటల్గా వచ్చేసి మనకి 100 మార్క్స్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించి అంటే 5 ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి అంటే 3 ఇయర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి అప్లికేషన్ ఫీకి సంబంధించి అంటే so general OBC, so general and ఓబీసీకి సంబంధించి అంటే 800 రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. So schedule caste, ex service man, అదేవిధంగా సో జనరల్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అంటే సో 500 రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి how to apply దగ్గర వచ్చేసి సో మనకి ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే సో ఇక్కడ మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ వెబ్సైట్లో మీరు ఆన్లైన్ త్రూ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకి వెబ్సైట్ చూసుకుంటే మనకి www.chdctu.gov.in అనే వెబ్సైట్లోకి సో మీరైతే అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు friends. So recruitment for the post of workshop staff in various category group సికి సంబంధించి సో మనకి ఇండియన్ మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా అర్హులు ఫ్రెండ్స్. సో మనకి ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ RTC కి సంబంధించినటువంటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thanks for watching.